ప్రస్తుత పరిస్థితుల్లో మనం organic వ్యవసాయం ఎందుకు చేయాలి అనేది మనందరికీ తెలుస్తుంది.
సార్, నా పేరు ప్రవీణ్ రెడ్డి, రౌకల్పేట గ్రామం, కల్వకుర్తి మండలం, నాగర్ కర్నూలు జిల్లా. అయితే మన ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు ప్రతిష్టాత్మకంగా ఈ సీడ్ మేళా నిర్వహించడం చాలా హర్షించదగ్గ పరిణామం.
ఇప్పుడు ఏంటంటే కెమికల్ వ్యవసాయంలో ద్వారా వచ్చే ప్రోడక్ట్స్ని తినడం వల్ల అనారోగ్యాలకు గురవుతున్నారు. అందుకోసమని organic వైపు తెలంగాణ రాష్ట్రం కూడా organic వ్యవసాయం వైపు ఒక స్టెప్ తీసుకోవాలని రైతుల్ని ప్రోత్సహించడానికి తెలంగాణ organic Telangana organic certification అథారిటీని తెలంగాణ organic certification అథారిటీని స్థాపించింది.
గత రెండు సంవత్సరాలుగా కోవిడ్ కారణం చేత నిర్వహించలేదు. మళ్ళీ ఈ సంవత్సరం నిర్వహించారు. రైతుల మొహాల్లో ఆనందం కనిపిస్తుంది. ఎందుకంటే ఎలాంటి విత్తనం వేసుకోవాలి అనే ఒక సందిగ్ధ పరిస్థితుల్లో ఒక దిశానిర్దేశం చేసి మరి రైతులందరికీ మంచి రకాల విత్తనాలను అందిస్తున్నందుకు వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్.
దీంట్లో ఏంటంటే మేము organic certification చేస్తాము. ఎవరైతే ఫార్మర్స్ ఉన్నారో వాళ్ళకి త్రీ ఇయర్స్ కన్వర్షన్ పీరియడ్ పెట్టి, అంటే త్రీ ఇయర్స్ మా పర్యవేక్షణలో వాళ్ళని ఉంచి మేము వాళ్ళకి సర్టిఫికేట్ ఇస్తామన్నమాట.
అయితే నా సమస్య ఏంటంటే సార్, మాకు పన్నెండు ఎకరాల మామిడి తోట ఉంది సార్. ప్రతి సంవత్సరం మేము పశువులెరువు కానీ అన్ని రకాల యాజమాన్య పద్ధతులు సరిగా పాటించినప్పటికీ అందులో పండుగ సమస్య చాలా ఉధృతంగా ఉంది సార్.
ఈ త్రీ ఇయర్స్లో కూడా మేము వాళ్ళకి ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ అలాగా అప్గ్రేడేషన్ సర్టిఫికేట్స్ ఇస్తూ ఉంటాము.
అంటే ప్రతి సంవత్సరం ఆ సమస్య పెరుగుతూనే ఉంది.
ఈ సర్టిఫికేట్ ద్వారా ఫా ఫార్మర్ ఏం చేయగలుగుతాడంటే బయట తనకి ప్రొడ్యూస్కి organic అని చెప్పి సేల్ చేసి ఎక్కువ ఎక్కువ ప్రైస్ని తీసుకోగలుగుతాడు.
ఎంత నాణ్యమైన దిగుబడిని సాధిద్దామన్నా కూడా పంట చివరి కోత దశలో పండుగ వల్ల పూర్తి స్థాయిలో అంటే దాదాపుగా ఒక థర్టీ పర్సెంట్ డ్యామేజ్ అయిపోతూ ఉంది. ఇది ఒక ప్రధాన సమస్య సార్.
సో దానికోసం అని చెప్పేసి తెలంగాణ గవర్నమెంట్ ఇప్పుడు ప్రైవేట్ సంస్థలు అయితే ఎక్కువ cost జా చేస్తాయి కాబట్టి Telangana state state government initiative తీసుకొని అతి తక్కువ ప్రైస్కి ఈ organic certification సేవల్ని రైతులకు అందిస్తుంది.
ఆ తర్వాత దీంతో పాటు ఇంకోటి వరి రకాల్లో అంటే ఇప్పుడు R N R one five zero four eight కానీ అట్లాంటి మంచి రకాల్లో చేను ఎత్తు పెరుగుతుంది సార్ బాగా. అంటే నత్రజని తక్కువ వేసుకోవాలని చెప్తున్నారు. తర్వాత కొద్దిగా లేట్ ఖరీఫ్ కోసుకుంటే బాగుంటుంది అంటున్నారు.
కాబట్టి రైతులందరూ దీన్ని చక్కగా ఉపయోగ ఉపయోగించుకొని organic certification మీద ఒక అవగాహన తెచ్చుకొని organic ప్రోడక్ట్స్ని organic ప్రైస్కి అమ్ముకోవాలని, అంటే ఎక్కువ ప్రైస్కి అమ్ముకోవాలని మేము సూచిస్తున్నాము.
అయినా కూడా కొన్ని రకాలు చేలు వంగిపోయి రైతుకు నష్టం వాటిల్తుంది సార్. ఇదొక సమస్య. దీని గురించి కూడా మీ సలహా ఇవ్వగలరు. అట్లాగే వరి చేలు ఎలకల బెడద చాలా ఎక్కువ ఉంది సార్. మా ప్రాంతంలో విపరీతంగా ఈసారి ఖరీఫ్లో ఒక థర్టీ పర్సెంట్ దాకా ఎలకలు డ్యామేజ్ చేసినాయి సార్. పంట నష్టం పూర్తిగా నష్టపోయాం.
అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర విత్తన ధృవీకరణ సంస్థ కూడా ఉంది మా దగ్గర.
కాబట్టి వీటి మీద మాకు దిశానిర్దేశం చేస్తారని ఆశిస్తూ thank you sir.
ఇక్కడ ఏంటంటే ఈ విత్తనాలు రైతుకి నాణ్యమైన విత్తనాలని సరఫరా చేయటానికి సర్టిఫికేషన్ అనేది చాలా అవసరము.
తప్పకుండా ప్రవీణ్ రెడ్డి గారు. సో ముందుగా మనకి కంది పంటలో ముఖ్యంగా మేలైన యాజమాన్య పద్ధతులు, ముఖ్యంగా ఈ కలుపు సమస్య గురించి సుధాకర్ మాట్లాడాల్సిందిగా కోరుతాను.
కాబట్టి మేము ఇక్కడ టెస్టింగ్ చేస్తాము. ఒక ల్యాబొరేటరీ కూడా పెట్టాము. అంతర్జాతీయ ప్రమాణాలతో కూడినటువంటి ఒక ల్యాబొరేటరీని, ఇష్టా అనే ల్యాబొరేటరీని ఇక్కడ రాజేంద్ర నగర్లోనే స్థాపించి దాని దాని ద్వారా మేము సర్టిఫికేషన్ సర్టిఫికేషన్ సేవలను అందిస్తున్నాము.
సార్, నా పేరు కార్తీక్, లింగాల గ్రామం, నాగర్కర్నూలు జిల్లా, లింగాల మండలం. నాకు పదహారు ఎకరాల మామిడి తోట ఉంది. దాంతోపాటు ఐదు ఎకరాల వరి పొలం ఉంది.
ఈ సర్టిఫికేషన్ సేవల ద్వారా రైతులు కూడా వాళ్ళ సీడ్ని, క్వాలిటీ సీడ్ని ఇవ్వటమే దీని ఉద్దేశం అనమాట, ప్రధాన ఉద్దేశం.
వరి నాటినప్పుడు అగ్గి తెగులు బాగా వస్తుంది సార్. దేనికోసం అనేది అర్థమవుతలేదు. దానివల్ల పంట మొత్తం వేసిన నారు మొత్తం కూడా చనిపోవడం జరుగుతుంది.
సో రైతులు ఈ organic certification ఎలా ఉన్నదో అలాగే సీడ్ సర్టిఫికేషన్ కూడా యూజ్ చేసుకొని మంచి విత్తనాలను తీసుకొని
దానివల్ల ఆల్రెడీ నేను agriculture ఆఫీసర్ అన్నీ అడిగాను. అయితే ఇచ్చిన మెడిసిన్ కూడా పనిచేయడం పనిచేయకపోవడం జరిగింది. అది దేనివల్ల, సాయిల్ లోపమా లేకుంటే సీడ్ లోపమా అనేది తెలుస్తలేదు.
మంచి పంటను పొందాలని మేము ఆశిస్తున్నాము.
దాని యొక్క కారణాలు కూడా చెప్పాలి.
అంటే సేంద్రియ పరంగా ఎటువంటి విత్తనాలు ఎటువంటి విత్తనాలు అందుబాటులో ఉంచుతున్నారు?
దాంతోపాటు మామిడి తోటకి బాగా దోమ, దాంతోపాటు ఆకు ముడత ఎండిపోతుంది.
ఇలా హార్టికల్చర్కి ప్లస్ ఈ వరిలో ఎటువంటి రకాలు అందుబాటులో ఉంటుంది మన దగ్గర?
దానంతటికి అదే ఎండిపోయి చనిపోవడం జరుగుతుంది.
సేంద్రియ పరంగా విత్తనాలు అనేటువంటివి ఇంకా స్టాండర్డ్స్ రాలేదండి.
అది ఎనిమిది సంవత్సరాల తోట, అందులో అన్ని రకాలుగా ఉన్నాయి.
సేంద్రియ సేంద్రియ పరంగా ఇప్పుడైతే మేమేమి కన్సిడర్ చేస్తున్నామంటే ఫార్మర్ దేశీ విత్తనాలని ఎక్కువ ఉపయోగపెట్టాలి ఈ organic సర్టిఫికేషన్లో, organic agriculture లో.
మంగళపల్లి, దసీరా ఇవన్నీ రకాలుగా ఉన్నాయి. కాకపోతే ఆకు మాత్రం ముడత వచ్చి దోమ ఎంత మందులు కొట్టినా తగ్గడం లేదు. దానికి తోడు కింద యాపపిండి వేసినా సరే చెట్టు కింద కాడ కానుంచి కూడా పోవడం జరుగుతుంది.
పైగా వాళ్ళు ఏం చేయాలంటే ఈ సంవత్సరం వేసిన విత్తనాలని వచ్చే సంవత్సరానికి దాచుకోవాలన్నమాట.
దీనికి సంబంధించిన జర ఇన్ఫర్మేషన్ ఏదైనా మెడిసిన్ కానీ ఏదైనా ఉంటే దానికి మాకు సలహాలు ఇస్తే దాన్ని మేము పాటించుకుని నిలబడతామని చెప్పాలి.
దాచుకుని అవే విత్తనాలను ఉపయోగించాలి. దాని ద్వారా ప్యూరిటీ పెరుగుతుంది, విత్తనంలో ఉన్న ప్యూరిటీ పెరుగుతుంది.
ధన్యవాదాలు కార్తీక్ గారు, మీకు చెప్తాను పూర్తిగా.
ప్లస్ ఏమవుతుందంటే ఈ కెమికల్స్ ఏవైతే సీడ్ ట్రీట్మెంట్కి ఉపయోగిస్తారో వాటి బారిన పడకుండా వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవచ్చు అనమాట.
సో ముందుగా సుధాకర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను. నా పేరు వెంకటరెడ్డి, వికారాబాద్ డిస్టిక్, దోర్నాల తాలూకా, రావులపల్లి గ్రామం.
ఎందుకంటే మనం సీడే కెమికల్లీ ట్రీటెడ్ సీడ్ అనుకోండి, సో దానికి కూడా ఇబ్బందే.
ఈ మధ్య కంది రకాలు ఏదైతే హనుమ త్రీ ట్వంటీ ఉందో అది ఎండు తెగులు తట్టుకుంటలేదు, ఎండుతుంది, ముడత పెరుగుతుంది.
అందుకోసం అని చెప్పేసి మేము దేశీ విత్తనాలని వాడమని సలహాలు ఇస్తాము, సూచిస్తాము. కాకపోతే ఏదైనా హైబ్రిడ్ విత్తనం వాడినా కూడా వాళ్ళు సేంద్రియ పద్ధతిలో ఆ,
దానికి మీరు సలహా ఇవ్వాలి. మేము ఇంకోటి
ఆశగా రేటు చెప్తుండ్రు.
విత్తన శుద్ధి చేసుకొని మాత్రమే వాడాలి.
నీరు నీరుకు తట్టుకుంటుందని అన్నారు, అది నీరు తట్టుకుంది పర్వాలేదు.
ఈ సంవత్సరం విత్తన శుద్ధి చేసి, అంటే హైబ్రిడ్ సీడ్స్ అయితే నెక్స్ట్ ఇయర్ మనకి సీడ్ తీసుకోవడానికి కుదరదు.
కానీ తర్వాత కాపు ఒక ఒక ఫిఫ్టీన్ డేస్ లేట్గా వస్తుంది.
సో దేశీ విత్తనాలు అయితే మ్యాక్సిమం ఫార్మర్ ఈ సంవత్సరం వేసిన క్రాప్ విత్తనాలను సేవ్ చేసుకొని next year use చేసుకోవటానికి, ఉపయోగపెట్టుకోవడానికి ప్రయత్నించాలి.
దాంట్లో లోపల పురుగు అయి తలకాయ పోతుంది మొత్తం. అంటే ఒక twenty five percent thirty percent వరకు డ్యామేజ్ వస్తుంది. దానికి మీ సలహా ఇవ్వాలి.